హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిన్నైతే మనము Ishmart Jodi గురించి మాట్లాడుకుందాం కదా, ఎలిమినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారని. అలాగే మన అలీ మాసూమా అయితే ఓడిపోయారు. ప్రదీప్ గారు అండ్ సరస్వతి గారు అయితే గెలిచి మళ్ళీ వాళ్ళ యొక్క సత్తా నిరూపించుకొని మేము ఎవరికంటే తక్కువ కాదు, మేము కూడా యంగ్స్టర్స్మే అని చెప్పేసి నిరూపించుకొని ఆ ఫోటో ఫ్రేమ్ని కరెక్ట్గా సరస్వతి గారు అయితే ఆన్ టైంలో ఆ ప్రదీప్ గారి యొక్క ఫోటో అంతటినీ కరెక్ట్గా మ్యాచ్ చేసేసారు. So she won that game. See, చూశారు కదా, ఎప్పుడు కూడా ఏజ్ని కానివ్వండి, ఏది కూడా లిమిట్ అనేది లేదు, ఏది కూడా ఎవరు చేయలేరు అనేది అయితే ఏమీ లేదు. ఎవరైనా ఏదైనా సాధించవచ్చు, పట్టుదల ఉండాలి. సో అప్పుడు ఎవరైనా ఏదైనా సాధించగలరు. సో అది వాళ్ళని చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ వాళ్ళు ప్రూవ్ చేసుకొని మరి వాళ్ళు అగైన్ ఆ గేమ్ని కంటిన్యూ చేస్తున్నందుకు నిజంగా ఆల్ the best Pradeep గారు అండ్ సరస్వతి గారు. నిజంగా మీ కృషికి, మీ పట్టుదలకి ఎవ్రీబడి సెల్యూట్ చేస్తున్నారు. అలాగే నా తరపు నుంచి కూడా మీకు ఆల్ the best చెప్తున్నాను. మీరు కూడా టైటిల్ విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.